ప్రజల కోసం నిలబడిన వాళ్ల కోసం ఎలా ప్రజలు కూడా నిలబడతారనేది ఒక పక్క కనపడుతుంటే మరో పక్క దారుణమైన విషయం ఏమిటంటే ఇప్పటికే ప్రచారం దగ్గర నుంచే నిస్పృహగా కొట్టుకుపోతున్న తెలుగుదేశం పార్టీ పోలింగ్ వచ్చి రోజు వచ్చేసరికి దాని డెస్పరేషన్ ఆ నిస్పృహ ఆ నైరాస్యం ఎంత పరాకాష్టకపోయినాయో ఏ రకంగా తట్టుకోలేక రెచ్చిపోయాడు టీడీపీ కార్యకర్తలను కానీ గూండాలు కానీ లేదా వాళ్ళకు అనుకూలంగా ఈరోజు పొత్తు వల్లను పోదాని వల్ల పోలీస్ అధికారులు కానీ లేదా ఎన్నికల కమిషన్ అబ్జర్వర్ల పేరుతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ మనం ఈరోజు జరిగినంత ఏకపక్షంగా వాళ్ళ వైపు నుంచి జరిగిన దాడులు హింసాకాండ రుజువు చేస్తుంది ఆ డెస్పరేషన్ కనిపిస్తుంది అందులో దాంతో నుంచి వచ్చి ఎట్లాగైనా సరే ఏదో ఒక రంగ పోలింగ్ని అడ్డుకోవాలనే దుస్సాహసం కూడా వాళ్ళ వైపు నుంచి కనపడుతోంది దురదృష్టకరం ఏంటంటే ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్ల పేరిట ముఖ్యంగా మాచర్ల పల్నాడు జిల్లా మీద అయితే ఆల్మోస్ట్ ఒక ఇనుప తెర చుట్టూ ఇది చేసినట్టే బంది చేసినట్టే చేశారు నిన్న మొన్నటి నుంచి మొదలైంది ఈ రోజు పరా కష్టపడింది ఎన్ని చోట్ల దాడులకు తెగబడ్డారో నుంచి చూస్తూనే ఉన్నారు రాష్ట్రం అంతా టీడీపీ గుండాలు స్వేచ్ఛగా విచ్చల విడిగా విశృంఖలంగా రోడ్ల మీద కర్రలు పట్టుకుని కత్తులు పట్టుకుని మరణాయుధాలతో తిరగడం అటాక్ చేయడం పొద్దున్న చిత్తూరులోనే కత్తిపోటుతో మొదలైంది వాళ్ళ పోలింగ్ ఏజెంట్ వైఎస్ఆర్సీపీ ఏజెంట్ మీద అటాక్ చేయడం ఇంకా నర్సరావుపేటలో చూశారు అక్కడ శాసనసభ్యుడు డాక్టర్ ఆయన నర్సింగ్ హోమ్ దగ్గర ఎట్లా విశృంఖలంగా రెచ్చిపోయి అన్ని ధ్వంసం చేసి ఇచ్చేశారు మాచర్ల దాచేపల్లి పెనమలూరు తాడిపత్రి ఉదయం గంగాధర్ నెల్లూరు ఆ బౌన్సర్ల కల్చర్ ఏదో అర్థం కాదు వెళ్ళది అక్కడ తెచ్చుకుంటున్నారు అద్దంకి పీడేరు పొన్నూరు ఆత్మకూరు జగ్గయ్యపేట సత్యనపల్లి ఇవన్నీ ఎటువంటి మా వైపు నుంచి ఎంత సంయమనంతో ఉన్నా ఎందుకంటే మాకు ప్రశాంతంగా ఎన్నికలు జరగడం అనేది మాకు కావాలి మహిళలు ఎవరైతే హింసను చూస్తే వెనక్కి దొరుకుతారో వాళ్ళు స్వేచ్ఛగా ఓటు వేయాలంటే ప్రశాంత వాతావరణం కావాలి మాకు అందువల్ల మా వైపు నుంచి ఎంతో సంయమనంతో వ్యవహరించినా రెచ్చగొట్టే రకంగా అటువైపు నుంచి కంటిన్యూస్గా ఏదో ఒక రకంగా ఒక హింసాఖండ సృష్టించాలా జనం భయపడాలా ఓటింగ్కు దూరంగా పోవాలని కుటీల దుష్ట పన్నాగంతో ఉదయం నుంచి అట్లా చేశారనేది అందరూ గమనిస్తూనే ఉన్నారు టీవీలో చూపుతున్నారు ప్రజలు గమనిస్తున్నారు మీరే ఎందుకు చేసినకూడదని మమ్మల్ని అనవచ్చు మాకు అది ఉపయోగం కాదు నష్టం ఎందుకంటే మాకు ఓటు వేసే వాళ్ళంతా నిస్సహాయాలు నిరుపేదలు మహిళలు ముఖ్యంగా మరి ఎవరు ఇవి చేసింటారనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు టీడీపీ వాళ్ళే రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా కవింపు చర్యలకు పాల్పడి ఏకపక్షంగా దాడులు చేశారు అక్కడికి సంయమంతో ఉన్నందులో అధికారంలో ఉండి ప్రతిపక్షంలో కంటే అన్యాయమైన పరిస్థితిలో మేము ఈరోజు పోలీసు అధికారులు కూడా వాళ్లతో కుమ్మక్కుగా వాడుతాం బహుశా ఎన్నికల కమిషన్ నుంచి ఉండవు లేక ఆ పేరు చెప్పి ఒక సస్పెండ్లో ఉన్న ఇప్పుడు డీజీ క్యారే అనుకుంటా ఏబి వెంకటేశ్వరరావు ఏకంగా టీడీపీ ఆఫీసులోనే కూర్చొని అందరికీ ఫోన్లు కోరుతున్నారని కూడా వార్తలు వచ్చాయి ఎస్పీలను బెదిరించడం దబాయించడం వచ్చేస్తున్నాం మేము అసలు అనేది ఇప్పుడు కాదు నెల నుంచి మొదలు పెట్టారు వచ్చేస్తున్నాం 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 మరి ఇప్పుడు ఏమీ ఎక్కడా కన ప్రజల కోసం నిలబడిన వాళ్ళ కోసం ఎలా ప్రజలు కూడా నిలబడతారనేది ఒక పక్క కనపడుతుంటే మరో పక్క దారుణమైన విషయం ఏమంటే ఇప్పటికే ప్రచారం దగ్గర నుంచే నిస్పృహలో కొట్టుకుపోతున్న తెలుగుదేశం పార్టీ పోలింగ్ వచ్చి రోజు వచ్చేసరికి దాని డెస్పరేషన్ ఆ నిస్పృహ ఆ నైరాస్యం ఎంత పరాకాష్టకపోయినాయో ఏ రకంగా తట్టుకోలేక రెచ్చిపోయాయో టీడీపీ కార్యకర్తలను పడే గుండాలు కానీ లేదా వాళ్ళకు అనుకూలంగా ఈరోజు పొత్తు వల్లనో పోదాని వల్ల పోలీస్ అధికారులు కానీ లేదా ఎన్నికల కమిషన్ అబ్జర్వర్ల పేరుతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ మనం ఈరోజు జరిగినంత ఏకపక్షంగా వాళ్ళ వైపు నుంచి జరిగిన దాడులు హింసాకాండ రుజువు చేస్తుంది ఆ డెస్పరేషన్ కనిపిస్తుంది అందులో దాంతో నుంచి వచ్చి ఎట్లాగైనా సరే ఏదో ఒక రంగ ని అడ్డుకోవాలనే దుస్సాహసం కూడా వాళ్ళ వైపు నుంచి కనపడుతోంది దురదృష్టకరం ఏంటంటే ఇక్కడికి వచ్చిన బర్వర్ల పేరిట ముఖ్యంగా మాచర్ల పల్నాడు జిల్లా మీద అయితే ఆల్మోస్ట్ ఒక ఇనుప తెర చుట్టూ ఇది చేసినట్టే బందికానాలు చేసినట్టే చేశారు నిన్న మొన్నటి నుంచి మొదలైంది ఈరోజు పరా కష్టం చేరింది ఎన్ని చోట్ల దాడులకు తెగబడ్డారో పద్ద నుంచి చూస్తూనే ఉన్నారు రాష్ట్రం టీడీపీ గుండాలు స్వేచ్ఛగా విచ్చల విడిగా విశృంఖలంగా రోడ్ల మీద కర్రలు పట్టుకుని కత్తులు పట్టుకుని మరణాయుధాలతో తిరగడం అటాక్ చేయడం పొద్దునే చిత్తూరులోనే కత్తిపోటుతో మొదలైంది వాళ్ళ పోలింగ్ ఏజెంట్ వైఎస్ఆర్సీపీ ఏజెంట్ మీద అటాక్ చేయడం ఇంకా నర్సరావుపేటలో చూశారు అక్కడ శాసనసభ్యుడు డాక్టర్ ఆయన నర్సింగ్ హోమ్ దగ్గర ఎట్లా విశృంఖలంగా రెచ్చిపోయి అన్ని ధ్వంసం చేసి చేశారు మాచర్ల దాచేపల్లి పెనమలూరు తాడిపత్రి ఉదయం గంగాధర్ నెల్లూరు ఆ బౌన్సర్ల కల్చర్ అనేది అర్థం కాదు వెళ్ళది అక్కడ తెచ్చుకుంటున్నారు అద్దంకి పీడేరు పొన్నూరు ఆత్మకూరు జగ్గయ్యపేట సత్యనపల్లి ఇవన్నీ ఎటువంటి మా వైపు నుంచి ఎంత సంయమనంతో ఉన్నా ఎందుకంటే మాకు ప్రశాంతంగా ఎన్నికలు జరగడం అనేది మాకు కావాలి మహిళలు ఎవరైతే చూస్తే దృష్టివైన పొదుగుతారో వాళ్ళు స్వేచ్ఛగా ఓటు వేయాలంటే ప్రశాంత వాతావరణం కావాలి మాకు అందువల్ల మా వైపు నుంచి ఎంతో సంయమనంతో వ్యవహరించినా రెచ్చగొట్టే రకంగా అటువైపు నుంచి గా ఏదో ఒక రకంగా ఒక హింసాకాండ సృష్టించాలా జనం భయపడాలా ఓటింగ్కు దూరంగా పోవాలనే కుటీల దుష్ట పన్నాగంతో ఉదయం నుంచి అట్లా చేశారనేది అందరూ గమనిస్తూనే ఉన్నారు టీవీలో చూపుతున్నారు ప్రజలు గమనిస్తున్నారు మీరేందుకు చేసినకూడదని మమ్మల్ని అనవచ్చు మాకు అది ఉపయోగం కాదు నష్టం ఎందుకంటే మాకు ఓటు వేసే వాళ్ళంతా నిస్సహాయాలు నిరుపేదలు మహిళలు ముఖ్యంగా మరి ఎవరు ఇవి చేసింటారనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు టీడీపీ వాళ్ళే రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా కవింపు చర్యలకు పాల్పడి ఏకపక్షంగా దాడులు చేశారు అక్కడికి సంయమంతో ఉన్నందులో అధికారంలో ఉండి ప్రతిపక్షంలో కంటే అన్యాయమైన పరిస్థితిలో మేము ఈరోజు పోలీసు అధికారులు కూడా వాళ్లతో కుమ్మక్కుగా వాడుతాం బహుశా ఎన్నికల కమిషన్ నుంచి ఉండో లేక ఆ పేరు చెప్పి ఒకతను సస్పెండ్లో ఉన్న డీజీ క్యారే అనుకుంటా ఏబి వెంకటేశ్వరరావు ఏకంగా టీడీపీ ఆఫీసులోనే కూర్చొని అందరికీ ఫోన్లు కోరుతున్నారని కూడా వార్తలు వచ్చాయి ఎస్పీలను బెదిరించడం దబాయించడం వచ్చేస్తున్నాం మేమనము అసలు వచ్చేస్తున్నాం అనేది ఇప్పుడు కాదు నెల నుంచి మొదలు పెట్టారు వచ్చేస్తున్నాం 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 మరి ఇప్పుడేమి ఎక్కడా కనపడట్లేదు వాళ్ళు